హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజైతే మనం ఆల్ ఎబిలిటీస్ చిల్డ్రన్స్ పార్క్ అయితే వచ్చామన్నమాట. అయితే నేను లోపలికైతే వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ లొకేషన్ ఎక్కడో తెలుసా ఫ్రెండ్స్? ఆర్కే బీచ్ విశాఖపట్నం దగ్గర అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ముందు రావడం రావడం ఒక మంచి పెయింటింగ్ ఫ్రెండ్స్, ఏనుగుది మంచి పెయింటింగ్ అన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేమంచి నేను అలా వెళ్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. చూడగానే నేమంచి ఒక పెద్ద రోప్ అయితే కనబడింది ఫ్రెండ్స్ నాకైతే. ఇక్కడైతే ఒక రోప్ లాంటిది పిరమిడ్ లాగా ఉంటుంది అన్నమాట. ఈ తాడుల సహాయంతో మనం పైకి ఎక్కాలన్నమాట. ఇది నా చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఫ్రెండ్స్. చూడండి, ఇది అలా ఈజీగా ఎక్కేస్తాను. పాపం వాళ్ళిద్దరూ చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడి ఎక్కుతున్నారో. నేను ఇలాగ వెళ్ళాను, ఈజీగా ఎక్కేసి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను పైకి ఎక్కేసాను ఫ్రెండ్స్. జస్ట్ ట్వంటీ ఆఫ్ ఫిఫ్టీన్ సెకండ్స్లోనే పైకి అయితే ఎక్కేసాను అన్నమాట. మీరు చూడండి, పాపం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అనిపించింది నాకు. చూడండి ఒకసారి. ఇప్పుడైతే నేను ఎలా పైకి ఎక్కామో అలాగే దిగాలి ఫ్రెండ్స్ మనం. చూడండి, ఇప్పుడైతే నేను మెల్లమెల్లగా దిగుతున్నాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చిన్న చిన్నగా మెల్లమెల్లగా దిగుతున్నాను. ఏమైనా చిన్న స్లిప్ అయినా కూడా కింద అయితే పడిపోతాం ఫ్రెండ్స్. చాలా సివియర్గా దెబ్బలు తగులుతాయి అన్నమాట. ఇదైతే మీకు జాగ్రత్త, ఎప్పుడైనా ఎక్కేటప్పుడు కింద అయితే పడిపోకండి, చాలా చాలా సివియర్గా తగులుతాయి. ఇంకా ఈ తాడులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ రోపు, ఇవైతే చాలా గ్రిప్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నది అన్నమాట. ఇప్పుడైతే ఇది ఎక్కేసాను కదా, ఇది ఎక్కిన వెంటనే నేమంచి నేనైతే ఇలాగ అంటున్నాను. అది చూడండి, నా వెయిట్ని కూడా కాసుకున్నాయి. జస్ట్ ఇలాగ అంటేనేమంచి జంపింగ్ లాగా ఉంది. సో ఇప్పుడైతే ఇంక చాలా అనేసి నేనైతే దిగిపోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, అలా కొంచెం కొంచెం డ్యాన్స్ చేస్తూ దిగిపోతున్నాను అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కిందకి దిగిపోయాను. మళ్ళీ ఇటు సైడ్ వెళ్ళాను ఫ్రెండ్స్, ఇటు సైడ్ వెళ్ళాను. చూడండి, ఇవే నా పిక్స్ అన్నవి. ఇప్పుడైతే నేను పైకి అనేది ఎక్కుతాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే నాకు అందట్లేదు అనమాట, పైకి ఉంది. సో ఇప్పుడైతే పైకి ఎలాగ ఎక్కుదాం అనేసి ఎక్కుతున్నాను, కానీ నా చేయిలు అయితే మండిపోతుంది అన్నమాట. ఎందుకంటే నేమంచి ఒక ఫుల్ వెయిట్ అన్నది దాని మీద పడుతుంది కాబట్టి నా చేయిలు అన్నవి మండిపోతున్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక ఏటి జంపింగ్ స్టూల్ లాంటిది వచ్చాను అనమాట, స్ప్రింగ్ స్టూలు. చూడండి ఎంతలా తిరుగుతుందంటే ఫ్రెండ్స్, ఇది చాలా ఫన్ అనిపించింది అన్నమాట. మీరు కూడా చూడండి, ఇదైతే ఫుల్గా రౌండ్స్ అయితే వేస్తున్నాను, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. దానికన్నా ఇది చాలా ఫన్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇప్పుడు జారబళ్ళు అయితే ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు జారబళ్ళు ఎక్కుతున్నాను. ఆ చెల్లి అయితే ఎక్కుతుంది ఫ్రెండ్స్. చూడండి, అలా కూర్చుంపోయింది అనమాట ఒక నిమిషము. తర్వాత నేను కొంచెం కట్ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే ఆ చెల్లి దిగిపోతుంది కదా, నేనైతే ఇప్పుడు ఎక్కడమన్నది స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడం ఎక్కడమైతే నేను ఆ చెల్లిలా కూర్చుంపోయాను అనమాట. మీరు కూడా చూడండి, అదిగోండి ఇలా డన్ అని చెప్పాను. ఇప్పుడైతే నేను కింద దిగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, కింద దిగుతున్న పడుకుంటూ దిగిపోయాను ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇప్పుడు జారబల్లి దిగిపోయాను కాబట్టి మళ్ళీ ఎక్కుతున్నాను. చూడండి మీరే.
ఇప్పుడు మళ్ళీ దిగుతున్నాను అన్నమాట ఫ్రెండ్స్. సేమ్ ఎలాగ ఒక ఫైవ్ టెన్ టైమ్స్ చేశాను అనమాట. ఇప్పుడైతే పైకి ఎక్కేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చిల్డ్రన్స్ అరేనాలో ఇదే స్పెషాలిటీ అన్నమాట. ఇందులో రాళ్ళతో కట్టారు, చాలా బాగుంటుంది. ఇదైతేనేమంచి బ్రిక్స్తో ఇక్కడ కానీ మిడిల్లో ఉంటేనేమంచి సీ అంతా కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు మధ్యలో వెళ్ళి నిల్చుంటే ఫుల్ బీచ్ అంతా కనబడుతుంది అన్నమాట. చూడండి, నేనైతే పైకి వెళ్తున్నాను, మళ్ళీ మెల్లగా చిన్న చిన్నగా చూసుకొని అయితే వెళ్తున్నాను. అంత ప్లే ఏరియాని అంతా చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుందన్నమాట. నేనైతే బీచ్ని అంతా చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇందాకలా నేను అక్కడైతే కొన్ని ఫొటోస్ తీసుకున్నాను ఆ ఏరియా ఫ్రెండ్స్. చూడండి, అందుకే మీకు చూపెడుతున్నాను. ఆ ఏరియాలో నేను ఫొటోస్ తీసుకున్నానని మీకు చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కింద అయితే అందరూ ఉయ్యాలతో ఆడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఉయ్యాలతోటి ఇంకా అన్ని ఆటలు ఆడుతున్నారు అన్నమాట. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పినట్టే బీచ్. చూడండి, ఇప్పుడైతే నేను వెళ్తున్నాను. ఇటు సైడ్ కూడా ఆడుకోవడానికి ఫ్రెండ్స్. ఇటు సైడ్ జారుడు బల్ల ఇంకా రోప్ వీలు అన్నీ ఉన్నాయి. చూడండి, నేను అలా నడుచుకొని వెళ్తున్నాను. ఇది ఈ రోప్ వీల్ ఇంకోటి కూడా ఉందన్నమాట, అది చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది చాలా బాగుంటుంది అన్నమాట. ఇది ఇంకో విషయము, ఇక్కడ ఇది నిజంగా చాలా బాగుంటుంది. ఇక్కడ డాల్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, చిన్న బాబులాగా చిన్న డాల్ ఉంది. ఇప్పుడైతే నేను ఇంకా నడుస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మంచి వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడైతే రోడ్స్ కూడా కనబడుతున్నాయి. ఇక్కడ ఇక్కడ చిన్న పాప ఉంది కదా ఫ్రెండ్స్, ఈ చిన్న పాప ఏమంచి జారుడు బిల్ల అయితే జారుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇలా వీ అని ఒకసారి జారిపోతుంది. చూడండి, జారిపోతుంది. ఇప్పుడు జారుడు బిళ్ళలో జారిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, తర్వాత అయితే నవ్వుతుంది. ఇప్పుడు జారుడు బిళ్ళలో జారి ఇప్పుడు మళ్ళీ పైకి ఎక్కుతుంది అన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా మందిలో ఉన్నారు కదా, దీంతో ఇదే ఫ్రెండ్స్ రోప్ వీల్ అనే ఆట. చూడండి, ఇది జైంట్ వీల్ లాగా ఉంటుంది, ఇటు అటు షేకింగ్ అవుతుంది. చాలా మందిలో ఉన్నారు ఫ్రెండ్స్. సో ఈ ఇదే రోప్ వీల్ అని అంటారు. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇటు సైడ్ వస్తేనే మంచి, ఇటు సైడ్ ఇంకో కైండ్ ఆఫ్ జారుడు బిల్ అన్నమాట. ఇటు సైడ్ నుంచి వెళ్ళొచ్చు, అటు సైడ్ నుంచి రావచ్చు. ఇది టూ ఇన్ వన్ లాగా అన్నమాట. దీని పక్కనే ఉయ్యాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఉయ్యాల ఇద్దరు ఇద్దరు పాపలు కూర్చున్నారు ఇందులో. ఇద్దరు పాపలు కూర్చొని ఉయ్యాలు ఊగుతున్నారు అన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడు ఫైనల్లీ నాకు ఇష్టమైన గేమ్కి అయితే వచ్చామన్నమాట. ఈ గేమ్ ఏం లేదు ఫ్రెండ్స్, చాలా ఈజీ అన్నమాట. ఇది బ్యాలెన్సింగ్తో ఉంటుంది ఈ గేమ్. ఇప్పుడు ఎవరైతే బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతారో వాళ్ళైతే అవుట్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.